కుండలిని రహస్యం రచించినది ఓం స్వామి గారు. 7వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. కుండలిని ధ్యానమూలకంలో జాగృతి. ఒక స్త్రీతో సంగమించిన తరువాత లిప్తకాలమైనా సరే పురుషుడు పరిపూర్ణతను అనుభూతి చెందుతారు. ఎందుచేత? ఆ విశృంఖల క్షణంలో మీరు మీరుగా ఉండడం వలన. ఆ సంగమంలో ఒక భద్రత, అనురాగం, సౌలభ్య భావనలు తమంతట తామే ఉత్పన్నమవుతాయి. మనం చేసే ప్రతి పనిలోనూ తెలుసో తెలియకో మనం నిరంతరము పరిపూర్ణత అనుభూతి చెందటానికి పాటుపడుతుంటాం. దాహమైతే నీరు తాగుతాం, ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తాం. మనం ఏది లోపమని అనుభూతి చెందుతామో ఆ లోపాన్ని పూరించే చర్యకు ప్రకృతి మనలను ప్రేరేపిస్తుంది. ఆ పరిపూర్ణత సాధించే ప్రయత్నంలో మనలో కొందరు అంతస్తు, అధికారం, కీర్తి, సంపదల వెంట పడతారు. ఆ సాఫల్య అనుభూతి కోసం మనం ఒకదాని తర్వాత ఒకటిగా బాంధవ్యాలను చేర్చుతూ కొనసాగుతాం. ఎందుచేత? ఎందుకంటే మనం అలా తయారు చేయబడ్డాం. మనం పరిపూర్ణత అనుభూతి చెందటానికి మనకు మరొకరు లేదా మరొకటి ఉండి తీరాలనేది మన అనుభూతి. మన అసలైన ప్రకృతి పరిపూర్ణ పరిశుద్ధం, అది పరమానందం. కానీ మన ఆశ్రయణం, ఈ ప్రపంచ ఒత్తిడులు మనలను జీవితంలో సంతోషంగా ఉండాలనంటే మరెవరో లేదా మరేదో మనకు అవసరం అన్నట్లు మనకు నిరంతరము కొరత భావన అనుభూతులు కలిగిస్తుంటాయి. సజాతి వస్తువులు పరస్పరము ఆకర్షించుకొనవు, పరిపూర్ణులను చేయలేవు. విజాతులు మాత్రమే పరస్పరము పరిపూర్ణులను చేయగలవు. ఉత్తరం ఉత్తరాన్ని ఆకర్షించదు, దక్షిణాన్ని ఆకర్షించుతుంది. పరిపూర్ణత అనుభూతి చెందాలనే ఈ పరుగులో, ఈ పెనుగులాటలో మనకు అనవసరమైన దానికి, మనకు నిజంగా పరిపూర్ణత కలిగించే దానికి వ్యతిరేక వస్తువులను ఆకర్షిస్తూ ఉంటాము. అలా చేయడంలో తప్పు భాగస్వాములను, తప్పు ఉద్యోగాలను, తప్పు యజమానులను వగైరా ఆకర్షిస్తూ ఉంటాము. కుండలిని జాగృతం చేయటం అంటే మనం జీవితంలో తప్పుడు వస్తువులకు, విషయాలకు, వ్యక్తులకు ఆకర్షించకపోవడమే. మన అంతరంగంలో పరిపూర్ణతను, సాఫల్యాన్ని అనుభూతి చెంది అనుభవంలోనికి తెచ్చుకోవడంతో ఆరంభమవుతుంది. నేను పరిపూర్ణమైన వ్యక్తిని, ఆనందించటానికి, సాఫల్యం అనుభవించటానికి సర్వం నాలోనే ఉన్నది అనే అవగాహన కలిగినప్పుడు చక్రభేదన మొదలవుతుంది. కుండలిని అంటే ఏమిటో అర్థం చేసుకోవడంతో మొదలవుతుంది.
ఇంగ్లీష్లో లేటెంట్లోనే టాలెంట్ ఉన్నది. మన ప్రతిభ మనలో గుప్తంగా ఉంది. ఆ ప్రతిభను, పాటవాలను గుర్తించాలంటే వాటిని వెలికి తీసుకురావాలి. అలాగే ఆదిశక్తి అయిన Kundalini ప్రతి ఒక్కరిలోనూ నిగూఢమై ఉన్నది. కుండలిని మేల్కొల్పడానికి అంతర్ముఖులమైన మనలో దాగి ఉన్న ఉద్వేగాలు, ఆలోచనలు, ప్రజ్ఞాపాటవాల ప్రపంచాన్ని ధ్యాసతో గమనించడమే మార్గం. అది మన జీవిత సాగరంలోనికి అగాధమైన మునక, అడుగున ఉన్న అమూల్య రత్నాలను వెలికి తెచ్చే అపూర్వ అవకాశం. ఇంత చెప్పిన తరువాత Kundalini వస్తురూపం కాదు. Kundalini మన భౌతిక దేహంతో అనుసంధానం చేయడమనేది అజ్ఞానం, అసంగతం. Kundalini జాగృతమైనప్పుడు మీ వెన్నెముక మీద ఏ పాము పాకటం లేదు. మీ దేహంలో ఆ చక్రాలు భౌతికంగా లేవు. అంతగా అయితే మనోవికారం వల్ల జనించిన జాలికలు. నరాల సాంద్రత ఎక్కువగా ఉన్న చోట్ల అవి వ్యూహాత్మకంగా స్థాపితమై ఉంటాయి. అలా అని Kundalini కేవలం కాల్పనిక భావన కాదు, అది వాస్తవం. అది భౌతికం కాకపోవచ్చు, కానీ ఇంద్రియ గోచరం. ఆత్మను నిరూపించలేము. ఆ మాటకు వస్తే చైతన్యానికి భౌతిక అస్తిత్వం లేదు. కానీ చైతన్యం లేకుండా మనం ఎంత సూక్ష్మకార్యమైనా చేయటం అసంభవం. అదే కోవలో Kundalini లేదా చక్రభేదనం. మనకు కనిపించే సూర్యుడు, చంద్రుడు, తారలంతా వాస్తవం. Kundalini ధ్యానంలో మీకు కలిగే అనుభూతులు, చక్రధ్యానంలో కలిగే అనుభవాలు అసత్యము, కృత్రిమము కాదు. అవి మీకు మాత్రమే అర్థయుక్తంగా ఉంటాయి, ఇతరులకు కాదు. ఈ అనుభవాలు సార్వత్రికాలు అనడం అయోమయానికి, భావగ్రహణానికి దారితీస్తుంది. అప్పుడు నేను సవ్యంగా ధ్యానించుతున్నానంటే నా వెన్నెముక మూలంలో కూడా అదే అనుభూతి కలగాలి అని ఆలోచించి అదే అనుభవం కోసం ఎదురుచూస్తారు. మిమ్మల్ని మీ చక్రధ్యానం నుంచి దారి తప్పించి కలవరపరుస్తుంది. మీరు వేడిగా ఉన్న ఒక గదిలో కూర్చుంటే మీరు ఆ వెచ్చదనం వల్ల వేడిమి సమక్షంలో ఉన్నట్లు తెలుసుకుంటారు గాని మీరు వేడిని చూడలేరు. అలాగే చక్రధ్యానం చేసినప్పుడు కూడా కేవలం మీకు కలిగే అనుభవాలు, కొత్తగా కలిగే సామర్థ్యాల ద్వారా మీలో పరివర్తన కలుగుతుందని తెలుసుకుంటారు. Kundalini జాగృతమైనప్పుడు కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతిని చూడడం, ఈక కంటే తేలిక అయిన అనుభూతిని చెందడం, చెప్పరానంత శక్తివంతంగా ఫీల్ అవడము అలాంటివి జరుగుతాయి. ఇవన్నీ ఘనాతి ఘన పరివర్తనలు కాదు, ఇవన్నీ అనుఘటనలు. అసలైన వస్తువు అది కాదు, అది మజ్జిగ వంటిది, వెన్న కాదు.
పాము కుబుసం విడిచినట్లు మీ పాత స్వభావాలను, వైఖరులను, విముఖతలను విసర్జించడమే Kundalini జాగృతం కావడం వలన కలిగే అసలైన పరివర్తన. పూర్వం వలె ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు మీరు కోపగించటం, కలత చెందడం జరగదు. మీ ఉద్వేగాలు, ఆలోచనలు మిమ్మల్ని అశక్తులను చేసి మీ మీద సవారీ చేయలేవు. మీ పైన మీకు స్వయం నియంత్రణ చేతికి వస్తుంది. ఆ జాగృతిలో మీలో దాగి ఉన్నవని మీరు అనుకోని అసామాన్య సృజనాత్మకత శక్తి వెల్లువై మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతూ పరవళ్లు తొక్కుతాయి. Kundalini అనే పదానికి మరి రెండు భాష్యాలు ఉన్నాయి. కుండ ప్లస్ లిన్ ప్లస్ ఈ. కుండ అంటే రంధ్రము. నీరు లేదా నిప్పు సేకరించి భద్రపరిచేటందుకు నేలలో గుండ్రముగా చేసే గొయ్యి. అగ్ని ఆహుతుల కొరకు చేసే గుంటలను కూడా కుండ అంటారు. లినా అంటే తన్మయం లేదా లీనం అవ్వడం. ఈ అనేది శక్తి. ప్రతి మనుష్య జీవిలోనూ ఒక కుహరంలో, నరాల జాలికలో తన్మయంలో నిద్రాణమయ్యున్న నిగూఢ శక్తి ఉంది. ఆ శక్తి ఈ లేకపోతే శివ కాస్త శవ అయి కూర్చుంటుంది. ఈ అనేది ఆ శక్తికి ప్రతినిధి. అంతర్గతంగా ఆ శక్తి లేకపోతే దేనికి ఉనికి లేదు, దేనికి కూడా. మీ సృజనాత్మక శక్తి అడుగున పడి ఉన్నది. కారణం మీ సహజ ప్రకృతిని మీరు మర్చిపోయారు. మీరు అంతర్ముఖులై మీ సహజ ప్రకృతి మీద ధ్యానించడం ఆరంభిస్తే ఆత్మగతమై నిద్రాణమయ్యున్న ఈ శక్తి జాగృతమై ఊర్ధ్వముఖంగా ప్రయాణం ఆరంభిస్తుంది. అనుక్షణము ఆ శక్తి ఒక్కొక్క అడ్డును అధిగమిస్తుంటే పెరుగుతున్న మీ శక్తిని అనుభూతి చెందుతారు. కుండలినికి రెండవ భాష్యము కుండలాకు స్త్రీలింగము. కుండల అంటే ఒక తాటి చుట్ట లేదా వలయము. మీలో నిద్రాణమయ్యున్న శక్తి యొక్క స్త్రీ అంశ చుట్టలు చుట్టుకొని పడి ఉన్నది. నిలువుగా ఉన్న పైపులో నుంచి గాక మెలికలు తిరిగి ఉన్న పైపులో నీరు ప్రవహించడం మీరు ఊహించగలరు. మనలను గురించిన మన ప్రతికూల ఉద్దేశాలు, మన ఉద్వేగాలు, బంధనాలు అన్నీ మన Kundalini మార్గాన్ని మెలికలు తిప్పివేసినాయి. ఒక చిన్నారిని మీరు గట్టిగా మందలించినట్లయితే ఆ బిడ్డ భయంతో ముడుచుకొని పక్కపైన పడుకోవచ్చు. అలాగే Kundalini కూడా మీ మూలాధార చక్రంలో చుట్టలు చుట్టుకొని పడి ఉన్నది. మనం అంటే మనమే భయపడే స్థితిలో ఉండడం చేత అలా జరిగింది. మనం తప్పులు చేస్తామేమోనని మనకు భయం, నిర్ణయాలు చేయాలంటే భయం, మనం సక్రమంగా నిర్వహించుతామో లేమోనన్న భయం, మనం చేసే ప్రతి పనిని ఆమోదించటానికి మరొకరు కావాలి. భయం వల్ల మీరు కాళ్ళు చాపి పడుకోరు, ఎప్పుడూ ఎంతో కొంత ముడుచుకొని పడుకుంటారు.
Kundalini సహజ నివాస స్థానం స్వాధిష్టాన చక్రం. కానీ అది క్రిందికి జారి మూలాధార చక్రంలో పడి ఉన్నది. ఈ రెండు చక్రాలు కామకేళీ కేంద్రాలు. దాదాపు అందరు జనాల మనసుల్లోనూ జీవితమంతా కలిచివేసే మహాపరాధం వారి కామపూరిత ఆలోచనలు, చర్యల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీరెవరో యథాతథంగా మీరు అంగీకరించి స్వీకరించగలిగితే మీతో మీరు సఖ్యతగా ఉండగలుగుతారు. అప్పుడు Kundalini జాగృతి ఆరంభమవుతుంది. అప్పుడు మీరు దానిపైన ధ్యాస ఉంచి చేరదీసి స్నేహం చేస్తే దానిని చుట్టలు చుట్టుకుని ఉన్న స్థితి నుంచి సంపూర్ణ అంగీకారానికి, నిర్భయ స్థితిలోకి తీసుకుని రాగలరు. ఆ క్షణం నుంచి అది నిగూఢ శక్తిగా నిలవగలదు. ఆ క్షణం నుంచి అది శక్తి సమన్వితం అవుతుంది. మీ స్వప్నాలు సాకారం చేయడమే కాక మీకు పరిపూర్ణ అనుభూతి కలిగిస్తుంది. కనుకనే దేవీ నిర్గుణ అంశగా పేరు పొందింది. ఆ శక్తి దివ్యత్వంలో, శక్తిలో, పరిపూర్ణతలో దివ్యమాతకు ఏ మాత్రమూ తీసిపోదు. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.